గుడ్ మార్నింగ్, నేను Vamshi. Well welcome to super fast fifty. ఇక డీటెయిల్స్లోకి వెళితే ధరణి సమస్య పరిష్కారం కాకపోవడంతో ఎంఆర్ఓ కార్యాలయంలో గోల్డ్ మెడలిస్ట్ తలక్రిందులుగా తపస్సు చేసి నిరసన తెలిపాడు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం మంగల్పల్లి గ్రామంలో సర్వే నెంబర్ మూడు వందల డెబ్బై నాలుగులోని ఎకరా ముప్పై రెండు గుంటల భూమిని నిషేధిత జాబితా నుండి తొలగించాలని ఎనిమిది నెలల నుండి ఆఫీస్ చుట్టూ తిరిగినా ప్రయోజనం లేకుండా పోయింది. దీంతో Mumbai Tata Institute of Social సైన్సెస్లో gold medal సాధించిన జీవన్ తన భూ సమస్య పరిష్కరించాలని తలకిందులుగా తపస్సు చేశాడు. తహసీల్దార్ ఇరవై రోజుల్లో సమస్యను పరిష్కరిస్తారని హామీ ఇవ్వడంతో వివాదం సద్దుమణిగింది. ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ తీరు మరోసారి వివాదాస్పదమైంది. పేదల ఇండ్లను కూల్చేస్తానంటూ దాదాగిరి చేస్తున్నారట. జూబ్లీహిల్స్లోని గురుబ్రహ్మనగర్ వాసులను ఎమ్మెల్యే దానం బెదిరింపులకు గురిచేస్తున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తాయి. దానం సార్, మీరు బడాబాబుల పక్షమా లేక బడుగుల పక్షమా అంటూ గురుబ్రహ్మనగర్ వాసులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మూడు తరాలుగా ఇక్కడ నివాసం ఉంటున్న తమను బలవంతంగా పంపించే కుట్రలు ఎందుకు చేస్తున్నారని బాధితులు ప్రశ్నిస్తున్నారు. జూబ్లీహిల్స్ డివిజన్ పరిధిలోని గురుబ్రహ్మనగర్కు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన వలస కూలీలు సుమారు నలభై ఏళ్ల క్రితం వచ్చి ఇక్కడ తాత్కాలిక నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. రెండు వేల తొమ్మిదిలో అప్పటి ప్రభుత్వం పేదలకు ఇళ్ల స్థలాలు కేటాయిస్తూ పట్టాలు జారీ చేసింది. ప్రభుత్వం ఇచ్చిన స్థలంలో నివాసం ఉంటున్న వీళ్లకు ఇందిరమ్మ ఇళ్లు నిర్మిస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు బెదిరింపులకు పాల్పడుతున్నారని స్థానిక కార్పొరేటర్ వెంకటేష్ మండిపడ్డారు. అత్యధిక కాలం ఎమ్మెల్యేగా పనిచేశానని చెబుతున్న దానం తన నియోజకవర్గంలోని పేదలకు ఇందిరమ్మ ఇళ్లు కట్టించలేకపోయారని విమర్శించారు. దానం స్వార్థ ప్రయోజనాల కోసం పేద ప్రజల ఉసురు తీసుకుంటున్నారని ధ్వజమెత్తారు. ఇటీవల తమ కాలనీలో పర్యటించిన దానం త్వరలో మీ ఇళ్లు కూల్చేస్తామని, తన దగ్గరికి వచ్చినా ప్రయోజనం ఉండదంటూ భయపెడుతున్నారని గురుబ్రహ్మనగర్ వాసులు వాపోయారు. ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ప్రజలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి న్యాయం చేయాలని కోరారు. తమను బలవంతంగా తరలించే ప్రయత్నం చేస్తే ఆత్మహత్యలకైనా వెనకాడబోమని హెచ్చరించారు. రీజనల్ రింగ్ రోడ్ నిర్మాణ దిశగా వేగంగా అడుగులు పడుతున్నాయి. ట్రిపుల్ ఆర్ భూసేకరణ ప్రాజెక్టు పురోగతిపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఉత్తర భాగంలో దాదాపుగా భూసేకరణ పూర్తి కావడంతో రైతులకు వెంటనే నష్టపరిహార చెల్లింపు ప్రక్రియను ప్రారంభించాలని సీఎం ఆదేశించినట్టు కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. భూసేకరణ పూర్తయ్యాక కేంద్ర అనుమతితో టెండర్ల ప్రక్రియ ప్రారంభమవుతుందన్నారు. దక్షిణ భాగంలో కూడా భూసేకరణ ప్రక్రియను ప్రారంభించేందుకు సీఎం రేవంత్ సుముఖత తెలిపారని మంత్రి స్పష్టం చేశారు. కాంగ్రెస్ సర్కార్ అమలు చేస్తున్న రుణమాఫీ పెద్ద బూటకమని తేలిపోయిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ విమర్శలు ఎక్కుపెట్టారు. రుణమాఫీ పేరుతో రైతులకు టోపీలు పెట్టారని దుయ్యబట్టారు. రుణాలు మాఫీ కాకపోవడంతో రైతులు స్వచ్ఛందంగా ధర్నాలు చేస్తున్నారని కేటీఆర్ పేర్కొన్నారు. అన్నదాతలపై అక్రమ కేసులు పెట్టి అణిచివేసే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. తెలంగాణ తల్లిని సీఎం రేవంత్ రెడ్డి అవమానించారని, ధర్నాలో పాల్గొనే ముందు తెలంగాణ తల్లి విగ్రహానికి బీఆర్ఎస్ నేతలు పూలమాలలు వేయాలని కేటీఆర్ సూచించారు. తనకు ఎలాంటి ఫామ్ హౌస్ లేదన్నారు కేటీఆర్. మిత్రుడి ఫామ్ హౌస్ను తాను లీజుకు తీసుకున్నానని, ఎఫ్టీఎల్లో ఉంటే తానే దగ్గరుండి ఫామ్ హౌస్ను కూలగొట్టిస్తానని స్పష్టం చేశారు మాజీ మంత్రి కేటీఆర్.
తెలంగాణలో మాఫీ మంటలు చెలరేగుతున్నాయి. ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ హామీ నెరవేర్చామని ప్రభుత్వ పెద్దలు చెబుతుంటే ఇది పాక్షిక రుణమాఫీ అంటూ విపక్ష పార్టీ బీఆర్ఎస్ విమర్శిస్తోంది. ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తోంది. ఆగస్టు పదిహేనులోగా వంద శాతం రుణమాఫీ చేస్తామని దేవుడిపై ఒట్టుపెట్టి చెప్పిన సీఎం రేవంత్ హామీని గుర్తు చేస్తున్నారు గులాబీ నేతలు. సీఎం రేవంత్ యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టుపెట్టి మాట తప్పారని, ఆ పాప పరిహారం కోసం తెలంగాణ ప్రజల శ్రేయస్సు కోసం యాదాద్రిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేయనున్నట్టు మాజీ మంత్రి హరీష్ రావు ప్రకటించారు. ముఖ్యమంత్రిని క్షమించు, తెలంగాణ ప్రజలపై దయ ఉంచాలని యాదగిరి నరసింహస్వామిని వేడుకుంటున్నామన్నారు హరీష్ రావు. కాంగ్రెస్ బీఆర్ఎస్ దోస్తీ అంటూ మరోసారి హాట్ కమెంట్స్ చేశారు కేంద్ర మంత్రి బండి సంజయ్. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ఢిల్లీలో ఒప్పందం జరిగిందన్నారు. అభిషేక్ సింఘ్వి కవిత బెయిల్ కోసం ప్రయత్నిస్తున్నారన్న బండి సంజయ్ అందుకోసమే ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేల బలం ఉన్న బీఆర్ఎస్ రాజ్యసభ ఎంపీకి పోటీ చేయడం లేదన్నారు అభిషేక్ సింఘ్వి. అభిషేక్ సింఘ్వి కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీల ఉమ్మడి అభ్యర్థి అని పేర్కొన్నారు. కాంగ్రెస్ హైకమాండ్ కేసీఆర్ చెప్పినట్టుగా వింటోందని ఆరోపించిన బండి సంజయ్ పది మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కేసీఆర్ను ఫామ్ హౌస్లో కలిశారని తెలిపారు. హైడ్రాపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. హైడ్రానో హైడ్రామానో అర్థం కావడం లేదంటూ సెటైర్లు వేశారు. అక్రమ నిర్మాణాలు చేపట్టినప్పుడు అనుమతులు ఎలా ఇచ్చారని, ఇప్పుడు ఏ ప్రాతిపదికన నిర్మాణాలను కూల్చివేస్తున్నారని ప్రశ్నించారు. హైడ్రా చిత్తశుద్ధిపై ప్రజలకు అనుమానాలున్నాయన్నారు కిషన్ రెడ్డి. కూల్చివేతలపై ప్రభుత్వం సమగ్ర కార్యాచరణ రూపొందించాలని డిమాండ్ చేశారు కిషన్ రెడ్డి. జన్వాడ ఫామ్ హౌస్ కూల్చివేతపై హైడ్రాకు హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. నిబంధనలు అనుసరించి కూల్చివేతలు చేయాలని సూచించింది. ఫామ్ హౌస్కు సంబంధించిన అన్ని పత్రాలు పరిశీలించాలని జీవో తొంభై తొమ్మిది మేరకు హైడ్రా పనిచేయాలని ఆదేశించింది. విచారణ సందర్భంగా హైడ్రా పరిమితులు, అధికారాలపై హైకోర్టు ప్రశ్నించగా దాని ఏర్పాటు కారణాలను కోర్టుకు వివరించారు ఏఐజీ. జీహెచ్ఎంసీతో సమన్వయం చేసుకుని కూల్చివేతలు చేస్తున్నామని ఏఐజీ వాదనలు వినిపించారు. జన్వాడ ఫామ్ హౌస్ విషయంలో నిబంధనల ప్రకారమే వెళ్తామన్నారు. కూల్చివేతలకు ముందు ఎలాంటి నిబంధనలు పాటిస్తున్నారని కోర్టు ప్రశ్నించగా నోటీసులు ఇచ్చే కూల్చివేతలు చేస్తున్నామని హైకోర్టుకు తెలిపారు ఏఏజీ. ఆసియా ఖండంలోనే పేరు ప్రఖ్యాతులుగాంచిన పిల్లలమర్రి సందర్శనను ప్రజలకు అందుబాటులోకి తెస్తామన్నారు మంత్రి జూపల్లి కృష్ణారావు. తమ ప్రభుత్వం పర్యాటక రంగ అభివృద్ధికి పెద్దపీట వేస్తుందని మంత్రి జూపల్లి కృష్ణారావు వెల్లడించారు. మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని పిల్లలమర్రి పర్యాటక కేంద్రాన్ని ఎమ్మెల్యేలు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి, జిల్లా కలెక్టర్ విజయేంద్రతో కలిసి మంత్రి జూపల్లి ప్రారంభించారు. పిల్లలమర్రిలో చిన్నారుల కోసం ప్రత్యేక పార్కును నూతనంగా ఏర్పాటు చేశామన్నారు. పాశ్చాత్య దేశాల కన్నా ఎక్కువ పర్యాటక ప్రదేశాలు తెలంగాణలోనే ఉన్నాయని, తమ ప్రభుత్వం పర్యాటక రంగాన్ని అభివృద్ధి చేయడం ద్వారా ఆర్థిక వనరులను సమకూర్చుకునేందుకు ప్రయత్నిస్తుందని వెల్లడించారు జూపల్లి. ఉమ్మడి జిల్లాలో ఎకో టూరిజానికి మంచి అవకాశాలున్నాయని, నల్లమల, శ్రీశైలం బ్యాక్ వాటర్ తదితర ప్రాంతాల్లో బోటింగ్, బోట్ రేసింగ్ లాంటి క్రీడలు ఏర్పాటు చేస్తామని వెల్లడించారు జూపల్లి. డెంగీ, మలేరియా, చికున్గున్యా వంటి విషజ్వరాలతో రాష్ట్రం వణుకుతున్నా కాంగ్రెస్ ప్రభుత్వానికి చీమకుట్టినట్లయినా లేకపోవడం శోచనీయమన్నారు మాజీ మంత్రి హరీష్ రావు. డెంగీ జ్వరాల బారిన పడి ఇరవై నాలుగు గంటల్లో ఐదుగురు ప్రాణాలు కోల్పోవడం అత్యంత బాధాకరమని, ప్రభుత్వ నిర్లక్ష్యం రాష్ట్ర ప్రజలకు శాపంగా మారుతోందని హరీష్ రావు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజారోగ్యానికి అధిక ప్రాధాన్యం ఇవ్వాలని వానాకాల ప్రారంభంలోనే కోరామన్నారు. ప్రభుత్వం తమ సూచనలు పెడచెవిన పెట్టిందని, సకాలంలో చర్యలు తీసుకుని ఉంటే విషజ్వరాలు ఇంతగా విజృంభించేవి కావని ఎక్స్లో పోస్ట్ చేశారు హరీష్ రావు. విషజ్వరాల నివారణకు పారిశుధ్య నిర్వహణపై ముఖ్యమంత్రి ఒక్కనాడు కూడా సమీక్ష నిర్వహించలేదని విమర్శించారు. దోమల నివారణకు గ్రామాలు, పట్టణాల్లో స్పెషల్ డ్రైవ్లు చేపట్టలేదని, ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో హైదరాబాద్ సహా అన్ని జిల్లాల్లో పారిశుధ్యం పడకేసిందని మండిపడ్డారు హరీష్ రావు.
జన్వాడ ఫామ్ హౌస్ కూల్చొద్దంటూ ప్రదీప్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై తెలంగాణ హైకోర్టులో విచారణ జరిగింది. వాదనల సందర్భంగా హైడ్రాకు ఉన్న పరిధుల గురించి చెప్పాలని ఏఏజీకి ఉన్నత న్యాయస్థానం సూచించింది. ఈ క్రమంలో హైడ్రా స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ అని ఏఏజీ పేర్కొన్నారు. మరోవైపు హైడ్రా కూల్చివేతలపై హైకోర్టు ప్రశ్నించింది. స్థల యజమానులు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ చేసుకుంటారని తెలిపింది. స్థానిక సంస్థల అనుమతితో నిర్మాణాలు జరుగుతాయని పేర్కొంది. పదిహేను నుండి ఇరవై ఏళ్ల తర్వాత హైడ్రా వచ్చి అక్రమ నిర్మాణం అంటూ కూల్చివేయడం ఏంటని న్యాయస్థానం ప్రశ్నించింది. తన మిత్రుడి ఫామ్ హౌస్ ఎఫ్టీఎల్ పరిధిలో ఉండి ఉంటే తాను దగ్గరుండి మరీ కూల్చివేయిస్తానని, కాంగ్రెస్ నేతల అక్రమ నిర్మాణాలను కూడా కూల్చివేయాలని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాల్ చేశారు. తనకు ఎలాంటి ఫామ్ హౌస్ లేదని చెప్పారు. జన్వాడ ఫామ్ హౌస్ను హైడ్రా కూల్చివేస్తుందనే వార్తలపై స్పందించిన కేటీఆర్ తనకు ఎలాంటి ఫామ్ హౌస్ లేదని స్పష్టం చేశారు. తన మిత్రుడికి ఓ ఫామ్ హౌస్ ఉంటే తాను ఏడెనిమిదేళ్లు లీజుకు తీసుకున్నానన్నారు. ఆ ఫామ్ హౌస్ కనుక ఎఫ్టీఎల్ లేదా బఫర్ జోన్లో ఉండి ఉంటే తాను స్వయంగా వెళ్లి తన మిత్రుడితో మాట్లాడి దగ్గరుండి మరీ కూలగొట్టించి వస్తానన్నారు కేటీఆర్. తప్పు ఉంటే కూలగొట్టడాన్ని తాను స్వాగతిస్తానన్నారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మాణాలు ఉన్నాయనే విషయం తనకు తెలియదని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఎఫ్టీఎల్లో పొంగులేటికి నిర్మాణం ఉందన్న కేటీఆర్ వ్యాఖ్యలపై స్పందించిన కోమటిరెడ్డి జన్వాడ ఫామ్ హౌస్ కేటీఆర్దే అన్నారు. తాను కేటీఆర్ ఫామ్ హౌస్కు వెళ్లానని, అక్కడ ఆయన భార్య పనులు చేయిస్తుందన్నారు. జన్వాడలో ముఖ్యమంత్రికి ఫామ్ హౌస్ లేదని చురక అంటించారు. ఒక మంచి ఆలోచనతో హైడ్రాను ఏర్పాటు చేశామన్నారు. నిబంధనలకు విరుద్ధంగా ఉన్న సినిమా వాళ్ల ఇల్లు, రాజకీయ నాయకుల ఫామ్ హౌస్లు ఇలా అందరివి తొలగిస్తామన్నారు కోమటిరెడ్డి. రేవంత్ రెడ్డి పాలన కేసీఆర్ పాలనలాగే సాగుతోందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. సికింద్రాబాద్లో జరిగిన బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి హాజరైన కిషన్ రెడ్డి కాంగ్రెస్ నేతలు చెప్పినట్లుగా రైతులకు రుణమాఫీ కాలేదని విమర్శించారు. ఎన్నికల హామీలకు కాంగ్రెస్ ప్రభుత్వం తూట్లు పొడుస్తోందన్నారు. రుణమాఫీని సీఎం అంతా గందరగోళంగా మార్చివేశారన్నారు. దేవుళ్లపై ఒట్లు వేసి మరీ మాట తప్పారని ఆగ్రహం వ్యక్తం చేశారు కిషన్ రెడ్డి. తెలంగాణలో పంచాయతీ ఎన్నికలపై సర్కార్ కసరత్తు ప్రారంభించింది. ఓటరు జాబితా తయారీకి రాష్ట్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. సెప్టెంబర్ ఆరున వార్డుల వారీగా ముసాయిదా ఓటరు జాబితా ప్రచురిస్తారు. జాబితాపై సెప్టెంబర్ ఏడు నుంచి పదమూడు వరకు అభ్యంతరాల స్వీకరణ ఉంటుంది. తొమ్మిది, పది తేదీల్లో రాజకీయ పార్టీల నుంచి సూచనలు, సలహాలు స్వీకరిస్తారు. సెప్టెంబర్ ఇరవై ఒకటిన వార్డుల వారీగా తుది జాబితా ప్రచురిస్తారు. ఈ మేరకు ఓటరు జాబితా తయారీపై ఈ నెల ఇరవై తొమ్మిదిన కలెక్టర్లతో ఎస్ఈసీ వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించనున్నారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో హైకోర్టులో విచారణ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కౌంటర్ దాఖలు చేశాయి. అయితే ఫోన్ ట్యాపింగ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వ అనుమతి అవసరం లేదని కేంద్ర హోం మంత్రిత్వ శాఖ కౌంటర్లో పేర్కొంది. ఫోన్ ట్యాపింగ్ అంశం రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోనిదని సెంట్రల్ గవర్నమెంట్ స్పష్టం చేసింది. ట్యాపింగ్ చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రత్యేక అధికారం ఉంటుందని తేల్చి చెప్పింది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగిన ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై తమకు ఎలాంటి సమాచారం లేదని కేంద్ర హోం మంత్రిత్వ శాఖ హైకోర్టుకు నివేదించింది. రాజకీయ ప్రత్యర్థులు, ప్రైవేటు వ్యక్తులతో పాటు న్యాయమూర్తుల ఫోన్లను ట్యాప్ చేస్తున్నట్లు వచ్చిన కథనాల ఆధారంగా తీసుకున్న సుమోటో పిటిషన్పై ప్రధాన న్యాయమూర్తి justice Alok Aradhe, justice T Vinod కుమార్లతో కూడిన ధర్మాసనం మంగళవారం విచారణ చేపట్టింది. కేంద్రం తరపున అదనపు సాలిసిటర్ జనరల్ నరసింహశర్మ వాదనలు వినిపిస్తూ కౌంటర్ దాఖలు చేశారు. ఏ పరిస్థితుల్లో ఫోన్ ట్యాపింగ్ చేయవచ్చో టెలిగ్రాఫిక్ నిబంధనల్లో స్పష్టంగా ఉందన్నారు. ట్యాపింగ్కు సం అనుమతిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల హోంశాఖ కార్యదర్శులు ఆదేశాలు జారీ చేయవచ్చు. రెండింటికి వేరువేరుగా రివ్యూ కమిటీలు ఉంటాయి. అయితే ట్యాపింగ్ ఎందుకు చేయాల్సి వచ్చిందన్న దానిపై కారణాలు నమోదు చేయాల్సి ఉంటుందన్నారు. ఫోన్ ట్యాపింగ్ చేయడానికి రివ్యూ కమిటీ ఆమోదిస్తే అరవై రోజుల వరకు అనుమతి ఉంటుందని, గరిష్టంగా నూట ఎనభై రోజుల వరకు పొడిగించుకునే వెసులుబాటు ఉందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కూడా కౌంటర్ దాఖలు చేయడంతో విచారణను మూడు వారాలకు వాయిదా వేసింది హైకోర్టు. వ్యభిచార ముఠా గుట్టును మంచిర్యాల పోలీసులు రట్టు చేశారు. మంచిర్యాల ఎల్ఐసి కార్యాలయం పరిసర ప్రాంతంలోని ఓ ప్రైవేట్ గెస్ట్ హౌస్ వద్ద వ్యభిచారం నిర్వహిస్తున్న ఓ ముఠాను అరెస్టు చేసినట్లు ఏసీపీ తెలిపారు. సున్నంబట్టి వాడకకు చెందిన కరుణాకర్ అనే వ్యక్తి వద్ద నుండి శంకర్ అనే వ్యక్తి గెస్ట్ హౌస్ను అద్దెకు తీసుకుని ఈ వ్యభిచార గృహాన్ని నిర్వహిస్తున్నట్లు పోలీసుల దృష్టికి వచ్చింది. కరీంనగర్కు చెందిన మహిళలకు ఉపాధి, నగదు ఆశ చూపి వృత్తి నిర్వహిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. తనిఖీల్లో ఆరుగురు విటులతో పాటు ఒక మహిళను అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి పదిహేను వేల రూపాయల నగదు, ఆరు సెల్ ఫోన్లు, రెండు బైకులు స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. విటులను రిమాండ్కు, మహిళను సఖీ సెంటర్కు తరలించామని పోలీసులు తెలిపారు. ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. మారుమూల పాఠశాల స్థాయి నుండి ప్రతి విద్యార్థి విద్యార్థిని కనీసం ఏదో ఒక క్రీడలో పాల్గొనే విధంగా తెలంగాణ క్రీడా పాలసీని రూపొందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంకల్పించారు. అందుకు అనుగుణంగా జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాష్ట్రానికి గుర్తింపు తెచ్చే ప్రతిభావంతులైన క్రీడాకారులను తయారు చేసి ప్రోత్సహించుటకు పటిష్టమైన స్పోర్ట్స్ పాలసీ ముసాయిదా కోసం స్టేట్ లెవెల్ కమిటీ సమావేశం హైదరాబాద్ టూరిజం ప్లాజాలో నిర్వహించారు. తెలంగాణ వ్యాప్తంగా పాఠశాల, మండల, జిల్లా స్థాయిల్లో రెగ్యులర్గా క్రీడా పోటీలు నిర్వహించి విద్యార్థుల్లో క్రీడల పట్ల ఆసక్తి పెంచాలని అభిప్రాయం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి క్రీడా సలహాదారు జితేందర్ రెడ్డి, రాష్ట్ర క్రీడా అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి వేణుగోపాలాచారి, రాష్ట్ర యువజన సర్వీసులు, సాంస్కృతిక క్రీడా శాఖల principal secretary Vaniprasad, sports authority of Telangana vice chairman M D Soni Baladevi Jagadishwar Yadav, Dronacharya award గ్రహీత పుల్లల గోపీచంద్, ఇస్మాయిల్ బేగ్, ప్రముఖ క్రీడా కన్సల్టెన్సీ పీడబ్ల్యూసీ ప్రతినిధి ఫ్రాన్షు జైన్, ఇతర క్రీడా ప్రముఖులు పాల్గొని క్రీడాభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యల గురించి తమ అభిప్రాయాలను వెల్లడించారు. వికారాబాద్లో రెండు వందల ముప్పై ఐదు కోట్ల అంచనా వ్యయంతో ప్రభుత్వ వైద్య కళాశాల పనులకు స్పీకర్ గడ్డం ప్రసాద్ శంకుస్థాపన పూజలు నిర్వహించారు. వైద్య కళాశాలతో పాటు principal resident medical officer, superintendent క్వార్టర్లను నిర్మించనున్నారు. ముప్పై ఎకరాల విస్తీర్ణంలో ఏర్పాటు చేయ తలపెట్టిన వైద్య కళాశాల నమూనా, మౌలిక సదుపాయాలపై ఆయన ఉన్నతాధికారులతో చర్చించారు. శంకుస్థాపన కార్యక్రమాల్లో జిల్లా collector Prateek Jain, S P Narayana Reddy, municipal chairperson Manjula Ramesh, vice chairperson Shamshad Begum, municipal floor leader Sudhakar Reddy, కళాశాల ప్రిన్సిపల్ పద్మ, ఆర్డీఓ వాసు చంద్ర, తహసీల్దార్ లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. ఆసిఫాబాద్ జిల్లా చింతలమానేపల్లి మండలం డబ్బా గ్రామంలో కలెక్టర్ వాహనాన్ని మాల మహానాడు నాయకులు అడ్డుకున్నారు. ఎస్సీ వర్గీకరణను ఆపాలంటూ రోడ్డుపై బైఠాయించి కలెక్టర్ వాహనానికి అడ్డంగా నిరసన చేపట్టారు. అనంతరం కలెక్టర్ వెంకటేష్ దోత్రేకి నాయకులు వినతిపత్రాన్ని అందజేశారు. జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మున్సిపాలిటీలో నిద్రిస్తున్న ఇంటి గోడ కూలి తల్లి కూతురు గాయపడ్డారు. ఐజాలోని పద్నాలుగో వార్డులో చాకలి నరసింహులు ఇంట్లో కుటుంబ సభ్యులు నిద్రపోతుండగా మధ్యరాత్రి గుడిసె గోడ కూలి మీద పడడంతో భార్య కూతురికి తీవ్ర గాయాలయ్యాయి. హుటాహుటిన ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు ఆసుపత్రికి తరలించారు. తక్షణమే ప్రభుత్వం ఈ కుటుంబాన్ని ఆదుకోవాల్సిన పరిస్థితి ఎంతైనా ఉందని పట్టణ వాసులు కోరుతున్నారు.
మేడ్చల్ జిల్లా పరిసరాల్లో గంజాయి అమ్ముతున్న వారిని మల్కాజ్గిరి ఎస్ఓటీ పోలీసులు పట్టుకున్నారు. జవహర్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని గోశాల సమీపంలో గంజాయి అమ్ముతున్న నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నారు. నిందితుల వద్ద నుంచి పదిహేను కేజీల గంజాయి, రెండు కార్లను, నాలుగు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని జవహర్ నగర్ పోలీసులకు అప్పగించారు. మల్కాజ్గిరి ఎస్ఓటీ పోలీసుల వివరాలతో జవహర్ నగర్ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఉత్తర తమిళనాడు పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనంతో మరో నాలుగు రోజుల పాటు తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఆదిలాబాద్, నిజామాబాద్, జగిత్యాల, భువనగిరి, మెదక్, హైదరాబాద్, రంగారెడ్డి, వికారాబాద్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది. తెలంగాణలో పదహారు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. గంటకు ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. రాజకీయ మెప్పు కోసం సీఎం రేవంత్ రెడ్డిని ఎవరు విమర్శించినా సహించే ప్రసక్తే లేదని మహబూబాబాద్ కాంగ్రెస్ నాయకులు స్పష్టం చేశారు. శాస్త్ర సాంకేతిక పరంగా దేశం పురోగతి సాధించడమే కాకుండా ఈ దేశం కోసం ప్రాణాలర్పించిన మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ విగ్రహం సచివాలయంలో ప్రతిష్ఠింపజేస్తే తప్పేంటని కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షుడు అంజయ్య ప్రశ్నించారు. మహబూబాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. సచివాలయంలో రాజీవ్ విగ్రహం ఏర్పాటు చేసే విషయంపై ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీందర్రావు దూషణ విడ్డూరంగా ఉందన్నారు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావుల మెప్పు ఎమ్మెల్సీ రవీందర్రావు తాపత్రయపడుతున్నారని సీఎం రేవంత్ రెడ్డిని విమర్శిస్తున్నారని ఆరోపించారు. పద్ధతి మార్చుకోకుంటే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు. ప్రముఖ సినీ నటులు, కేంద్ర మాజీ మంత్రి మెగాస్టార్ చిరంజీవి పుట్టినరోజు సందర్భంగా తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. చిరంజీవి కుటుంబ సభ్యులతో కలిసి తిరుమలకు చేరుకున్నారు. సుప్రభాత సేవలో చిరంజీవి పాల్గొన్నారు. చిరంజీవికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. చిరంజీవి కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. పోలీసు వాహనాల కొనుగోలుకు ముఖ్యమంత్రి అనుమతి ఇచ్చారని హోంమంత్రి వంగలపూడి అనిత స్పష్టం చేశారు. గత వైసీపీ ప్రభుత్వం శాంతి భద్రతలను పూర్తిగా నిర్వీర్యం చేసిందని, నేరాలు విపరీతంగా పెరిగాయని ఆరోపించారు. ఆంధ్రప్రదేశ్లో పోలీసు వ్యవస్థ పటిష్టం, మహిళా భద్రతపై సీఎం చంద్రబాబు సమీక్ష చేశారన్నారు అనిత. ప్రతి పోలీస్ స్టేషన్ వద్ద ఆరు సీసీ కెమెరాలు పెట్టాలని సుప్రీంకోర్టు చెప్పిందని, అయినా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. దీనికి సంబంధించిన నిధులు తక్షణమే విడుదల చేయాలని సీఎం ఆదేశించారని చెప్పారు. నేర పరిశోధనలో కీలకమైన వేలిముద్రల గుర్తింపు కోసం పది కోట్లు కేటాయించారన్నారు. ఆంధ్రప్రదేశ్లో పదిహేను వేల సీసీ కెమెరాలు ఉన్నాయి. గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా ఎన్ని పనిచేస్తున్నాయో తెలియని పరిస్థితి దాపరించిందన్నారు. అవసరమైన చోట సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని సీఎం సూచించినట్లు హోంమంత్రి అనిత వెల్లడించారు. ఉమ్మడి విశాఖ జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా ఎన్నికైన మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ప్రమాణ స్వీకారం చేశారు. మండలి చైర్మన్ రాజు బొత్స సత్యనారాయణ చేత ఎమ్మెల్సీగా ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రులు కన్నబాబు, కారుమూరి నాగేశ్వరరావు, గుడివాడ అమర్నాథ్, మండలి ప్రతిపక్ష నేత అప్పిరెడ్డి, ఇతర వైసీపీ నేతలు పాల్గొన్నారు. ఎమ్మెల్సీగా అవకాశం కల్పించిన పార్టీ అధినేత జగన్కు, ఎన్నుకున్న ప్రజాప్రతినిధులకు బొత్స ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం పార్టీలకు అతీతంగా పనిచేస్తా అన్నారు. విశాఖ రాజధాని తమ పార్టీ విధానమని స్పష్టం చేశారు బొత్స. అంతకుముందు మాజీ సీఎం, వైసీపీ చీఫ్ జగన్ను మర్యాదపూర్వకంగా కలిశారు బొత్స సత్యనారాయణ. ప్రమాణ స్వీకారం చేసే ముందు జగన్ను కలిశారు.
సుప్రీంకోర్టులో సీఎం చంద్రబాబుకు ఊరట లభించింది. ఓటుకు నోటు కేసుపై ఆళ్ల రామకృష్ణారెడ్డి పిటిషన్ను ధర్మాసనం తిరస్కరించింది. ఓటుకు నోటు కేసులో చంద్రబాబును నిందితుడిగా చేర్చి కేసు దర్యాప్తును సీబీఐకి అప్పగించాలని కోరుతూ ఆర్కే పిటిషన్లు వేశారు. ఈ రెండు పిటిషన్లను తిరస్కరించింది న్యాయస్థానం. రాజకీయ కక్షలకు న్యాయస్థానాన్ని వేదిక చేసుకోవద్దని ఆళ్ల రామకృష్ణారెడ్డిని హెచ్చరించింది. గతంలో హైకోర్టు ఇచ్చిన తీర్పును సమర్థించింది సుప్రీం. సాగునీటి రంగ నిపుణులు కన్నయ్య నాయుడిని ఏపీ సీఎం చంద్రబాబు సన్మానించారు. శాలువా కప్పి జ్ఞాపిక అందించి అభినందించారు. ఇటీవల తుంగభద్ర జలాశయ పంతొమ్మిదో గేటు కొట్టుకుపోగా కన్నయ్య నాయుడు అక్కడి పరిస్థితిని గాడిన పెట్టేందుకు వెళ్లారు. వరద ప్రవాహం కొనసాగుతుండగానే స్టాఫ్ లాక్ గేట్ ఏర్పాటును విజయవంతం చేశారు. సుమారు ముప్పై టీఎంసీల నీరు వృధా కాకుండా అడ్డుకోగలిగి సాహసోపేతంగా సమస్యను పరిష్కరించారు. ఈ నేపథ్యంలో కన్నయ్య నాయుడిని సచివాలయానికి పిలిపించిన సీఎం రైతుల తరపున ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపి సన్మానించారు. వైసీపీ కేంద్ర కార్యాలయానికి మంగళగిరి పోలీసులు నోటీసులు అంటించారు. టీడీపీ కార్యాలయంపై మూడేళ్ల క్రితం జరిగిన దాడి ఘటనకు సంబంధించిన ఫుటేజ్ ఇవ్వాలని కోరారు. టీడీపీ కార్యాలయంపై దాడి ఘటనకు సంబంధించిన సీసీ ఫుటేజ్ లభించిందని పార్టీ వర్గాలు తెలిపాయి. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ పంతొమ్మిది నాటి ఫుటేజ్ ఇవ్వాలని ఆ నోటీసులో పేర్కొన్నారు పోలీసులు. ఎనిమిది రోజుల క్రితమే నోటీసులు రాగా తాజాగా మరోసారి సీసీ ఫుటేజ్ కోసం నోటీసు అంటించారు మంగళగిరి పోలీసులు. బ్రిటన్ వెళ్లేందుకు అనుమతి ఇవ్వాలన్న మాజీ సీఎం జగన్ పిటిషన్పై సీబీఐ కోర్టులో విచారణ జరిగింది. దీనిపై దర్యాప్తు సంస్థ సీబీఐ వివరణ కోరగా జగన్ విదేశీ పర్యటనకు అనుమతి ఇవ్వొద్దని కౌంటర్ దాఖలు చేసింది. ఇరుపక్షాల వాదనలు విన్న కోర్టు తన నిర్ణయాన్ని ఈ నెల ఇరవై ఏడుకు వాయిదా వేసింది. యూకేలో చదువుతున్న కుమార్తె వద్దకు సెప్టెంబర్ మొదటి వారంలో వెళ్లడానికి అనుమతించాలని జగన్ తరపు న్యాయవాది వాదన వినిపించారు. ఈ పిటిషన్ను పరిశీలించిన సీబీఐ కోర్టు ప్రధాన న్యాయమూర్తి టి రఘురాం సీబీఐ వివరణ కోరుతూ విచారణను బుధవారానికి వాయిదా వేశారు. దీంతో ఇవాళ సీబీఐ వాదనలు వినిపిస్తూ జగన్ బ్రిటన్ పర్యటనకు అనుమతి ఇవ్వొద్దని కోర్టును కోరింది. ఉమ్మడి వైఎస్ఆర్ జిల్లాకు చెందిన పార్టీ నాయకులతో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమావేశమయ్యారు. వైఎస్ఆర్ అన్నమయ్య జిల్లాల పార్టీ అధ్యక్షులుగా ఎవరిని నియమించాలన్న దానిపై చర్చలు జరిపారు. దీంతో పాటు రాబోయే వైఎస్ఆర్ జిల్లా జెడ్పీ చైర్మన్ అభ్యర్థిత్వంపైన వారి అభిప్రాయాలు తీసుకున్నారు. పార్టీ సూచనల మేరకు వైఎస్ఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా కమలాపురం మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డిని, అన్నమయ్య జిల్లా అధ్యక్షుడిగా రాజంపేట ఎమ్మెల్యే ఆకెపాటి అమర్నాథ్ రెడ్డిని నియమించారు. అలాగే వైఎస్ఆర్ జిల్లా జెడ్పీ చైర్మన్ అభ్యర్థిగా బ్రహ్మంగారిమఠం జెడ్పీటీసీ రామ గోవిందరెడ్డిని ఎంపిక చేశారు. Vijayawada Rajiv Gandhi wholesale vegetable market, flower market పరిసరాలను కేశినేని శివనాథ్ సందర్శించారు. సంవత్సరాల తరబడి రైల్వే అధికారులు వేసిన గిడ్డర్లను పరిశీలించారు. కూరగాయల మార్కెట్లో లారీల రాకపోకలకు ఇబ్బందికరంగా ఉందని మార్కెట్ ముఠా కార్మికులు ఎంపీ దృష్టికి తీసుకొచ్చారు. రైల్వే శాఖ అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరిస్తామని ఎంపీ శివనాథ్ భరోసా ఇచ్చారు. ఒంగోలు అసెంబ్లీ పరిధిలో రీకౌంటింగ్ చేపట్టాలని మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి పిటిషన్పై ఏపీ హైకోర్టులో విచారణ జరిగింది. బాలినేని శ్రీనివాసరెడ్డి పిటిషన్తో హైకోర్టు ఆదేశాల మేరకు ఎన్నికల అధికారులు మాక్ పోలింగ్ నిర్వహించారు. రీకౌంటింగ్ నిర్వహించమని కోరితే మాక్ పోలింగ్ నిర్వహించారని వాదోపవాదనలు జరిగాయి. పోలైన ఓట్లను సరిపోల్చి ఓట్లను లెక్కించడానికి వచ్చిన సమస్య ఏంటని హైకోర్టు ప్రశ్నించింది. ఇరు వర్గాల వాదనలు విన్న హైకోర్టు తీర్పును రిజర్వ్ చేసింది.
అనంతపురం జిల్లా రాయదుర్గం పోలీసులు గుప్త నిధుల వేటగాళ్ల గుట్టును రట్టు చేశారు. పురాతన ఆలయాల లక్ష్యంగా గుప్త నిధులు తవ్వకాలు చేపడుతున్న ఐదుగురు ముఠాను అరెస్టు చేసినట్టు డీఎస్పీ రవిబాబు తెలిపారు. కుంటిమారమ్మ ఆలయం సమీపంలో అనుమానితులుగా ఉన్న వారిని అదుపులోకి తీసుకుని విచారించగా అసలు విషయం బయటపడిందన్నారు. పట్టుబడిన వారి నుంచి మారణాయుధాలు, పూజా సామాగ్రి గుర్తించామన్నారు. మరో ముగ్గురు నిందితులు పరారీలో ఉన్నారని తెలిపారు. గుప్త నిధుల వేటగాళ్లను పట్టుకోవడంలో సాహసించిన అర్బన్ సీఐ శ్రీనివాసులను అభినందించి పోలీస్ అవార్డుకు రిఫర్ చేశారు. కమిటీ కుర్రాళ్లు సినిమా బృందం భీమవరం మల్టీప్లెక్స్లో సందడి చేసింది. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మల్టీప్లెక్స్లో కమిటీ కుర్రాళ్లు నటీనటులు సినిమా హాల్ను సందర్శించారు. తీన్మార్ డప్పులతో అభిమానులను అలరించారు. విశాఖపట్నం నుండి ప్రతి ఊర్లో సినిమా హాళ్ల వద్ద అభిమానులను పలకరిస్తూ వస్తున్నామని తెలిపారు. భీమవరంలో సినిమా హౌస్ఫుల్గా నడవడం ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని నిర్మాత హారిక అన్నారు. భీమవరం నుంచి ఎంపికైన కుర్రాళ్లతోనే ఈ సినిమాను రూపొందించి ప్రేక్షకులను ఆనందపరుస్తున్నామని సినీ దర్శకులు యదువంశీ తెలిపారు. ముడా స్కామ్ కేసులో తనపై ప్రాసిక్యూషన్కు తక్షణమే ఆమోదం తెలిపిన గవర్నర్ వివక్ష ప్రదర్శించారని కర్ణాటక సీఎం సిద్దరామయ్య ఆరోపణలు గుప్పించారు. మైనింగ్ కేసులో కేంద్ర మంత్రి, మాజీ సీఎం హెచ్డీ కుమారస్వామి విచారణకు అనుమతించడంలో మాత్రం జాప్యం చేస్తున్నారని, ఇది వివక్ష కాక మరేమిటని సీఎం ప్రశ్నించారు. తనపై ఎలాంటి దర్యాప్తు నివేదికను పరిగణలోనికి తీసుకోకుండానే గవర్నర్ సత్వరమే తన ప్రాసిక్యూషన్కు అనుమతించారని, ఇది గవర్నర్ వివక్ష ధోరణి కాదా అని సీఎం నిలదీశారు. అభయ కేసులో సీబీఐ విచారణ కొనసాగుతుంది. ఆరు రోజులుగా వివిధ కోణాల్లో దర్యాప్తు జరిపిన సీబీఐ సుప్రీంకోర్టుకు నివేదిక అందజేయనుంది. ఇప్పటి వరకు జరిగిన విచారణకు సంబంధించిన డీటెయిల్స్ను ఈ రిపోర్టులో పొందుపరచనుంది సీబీఐ టీం. ఇందులో బెంగాల్ పోలీసుల అలసత్వం, కేసు విచారించిన తీరుపై సీబీఐ ఇప్పటికే అసంతృప్తి వ్యక్తం చేసింది. ఎఫ్ఐఆర్ నమోదులో ఆలస్యం, సమాచారం ఇచ్చినా ఆలస్యంగా స్పందించడంతో పాటు ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నం చేశారనే ఆరోపణలు బెంగాల్ పోలీసులపై ఉన్నాయి. సీబీఐ విచారణలోనూ ఈ అంశాలు బయటపడినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అందించనున్న రిపోర్టులో ఈ విషయాలు కూడా పొందుపరిచే అవకాశాలున్నాయి. మరోవైపు దర్యాప్తులో భాగంగా ఆరు రోజులుగా నిందితుడు సంజయ్ రాయ్, ఆర్జీకర్ హాస్పిటల్ మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ను విచారించింది సీబీఐ. అత్యాచార ఘటనలో సంజయ్ రాయ్ పాత్రతో పాటు ఇతరులు ఎవరైనా ఉన్నారా అనే కోణంలో దర్యాప్తు చేశారు. సంజయ్ రాయ్కు పాలిగ్రాఫ్ టెస్ట్ చేయాలని భావిస్తున్న సీబీఐ ఇప్పటికే కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. కోర్టు నుంచి అనుమతి రాగానే టెస్టు నిర్వహించేందుకు సిద్ధమవుతోంది. ఇక డాక్టర్ అత్యాచార ఘటన తర్వాత మాజీ ప్రిన్సిపల్ తీరుపై అనుమానాలు వ్యక్తం చేసిన సీబీఐ ఆయన్ను విచారించింది. అయితే పొంతనలేని సమాధానాలు చెప్పడంతో ఆయనకు కూడా పాలిగ్రాఫ్ టెస్ట్ నిర్వహించాలని భావిస్తోంది సీబీఐ. మహారాష్ట్రలోని తానే జిల్లా బద్లాపూర్లో నర్సరీ చదువుతున్న ఇద్దరు చిన్నారులపై లైంగిక వేధింపుల ఘటనపై ఆగ్రహ జ్వాలలు పెల్లుబికుతున్నాయి. చిన్నారులపై లైంగిక వేధింపులకు ఒడిగట్టిన కీచకుని ఉరితీయాలని డిమాండ్స్ వినిపిస్తున్నాయి. మరోవైపు ఈ ఘటనపై స్థానిక ప్రతిపక్ష నేతలు తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. లైంగిక దాడి ఘటనకు నిరసనగా ఈ నెల ఇరవై నాలుగున రాష్ట్ర బంద్కు పిలుపునిచ్చారు. యూరప్ కంట్రీ పోలాండ్ పర్యటనకు వెళ్లిన ప్రధాని మోడీకి ఘన స్వాగతం లభించింది. ఆ దేశ అధినేతలు సాదర స్వాగతం పలికారు. పర్యటన సందర్భంగా భారత సంతతి వ్యక్తులను కలుసుకున్నారు ప్రధాని. రెండు రోజుల పాటు మోడీ అక్కడ పర్యటించి ద్వైపాక్షిక చర్చలు జరుపుతారు. గత నలభై ఐదేళ్లలో భారత ప్రధాని పోలాండ్లో పర్యటించడం ఇదే తొలిసారి. పోలాండ్లో పర్యటన అనంతరం మోడీ అక్కడి నుంచి ఉక్రెయిన్ వెళ్లనున్నారు. ఆగస్టు ఇరవై మూడున ప్రత్యేక రైల్లో సుమారు పది గంటలు ప్రయాణించి కీవ్ చేరుకుంటారు ప్రధాని. ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో సమావేశమై తిరిగి మళ్లీ రైలు మార్గంలోనే పోలాండ్ చేరుకుంటారు. అనంతరం పర్యటన ముగించుకొని స్వదేశానికి తిరిగొస్తారు భారత ప్రధాని.
ఈ ఏడాది మహారాజా సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు Kollywood star actor Vijay Sethupathi. Maharaja June పద్నాలుగున థియేటర్లో గ్రాండ్గా విడుదలైంది. థియేటర్లో మంచి వసూళ్లు రాబట్టి నిర్మాతలకు కాసుల వర్షం కురిపించింది. మహారాజా ఇరవై ఎనిమిది రోజుల థియేట్రికల్ రన్ తర్వాత పాపులర్ ఓటీటీ ప్లాట్ఫామ్ నెట్ఫ్లిక్స్లోకి కూడా జూలై పన్నెండున డిజిటల్ డెబ్యూ ఇచ్చింది. ఇప్పటికే నెట్ఫ్లిక్స్ గ్లోబల్ చార్ట్స్లో నాలుగో స్థానంలో నిలిచి టాక్ ఆఫ్ the టౌన్గా నిలిచింది. తాజాగా మరో అరుదైన ఫీట్ ఖాతాలో వేసుకుంది. నెట్ఫ్లిక్స్లో మహారాజా ఎక్కువ వ్యూస్ సాధించిన ఇండియన్ సినిమాగా అరుదైన రికార్డును సొంతం చేసుకుంది. Hollywood super hit blockbusters ప్రాజెక్టులో టాప్లో ఉంటుంది the lion king. ఈ క్రేజీ ప్రాజెక్టుకు ప్రీక్వెల్గా వస్తుంది మఫాసా. The lion king ఈ మూవీ డిసెంబర్ ఇరవైన ప్రపంచవ్యాప్తంగా థియేటర్లో సందడి చేయనుంది. ఇప్పటికే విడుదల చేసిన ట్రైలర్ యూట్యూబ్లో రికార్డ్ వ్యూస్తో టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా నిలుస్తోంది. కాగా ఈ మూవీ హిందీ వెర్షన్లో మఫానా పాత్రకు Bollywood actor Shahrukh Khan voice over అందించగా తెలుగు వెర్షన్కు Tollywood star hero Mahesh Babu voice అందించారు. తాజా సమాచారం ప్రకారం తెలుగు ట్రైలర్ ఆగస్టు ఇరవై ఆరున ఉదయం పదకొండు గంటల ఏడు నిమిషాలకు లాంచ్ చేయనుండగా ఈవెంట్లో మహేష్ బాబు సందడి చేయనున్నాడని సమాచారం. కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ అభిమానులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న చిత్రం the goat. Venkat Prabhu డైరెక్షన్లో దళపతి సిక్స్టీ ఎయిట్గా వస్తున్న ఈ చిత్రం సెప్టెంబర్ ఐదున థియేటర్లో సందడి చేయనుంది. ఈ నేపథ్యంలో మేకర్స్ తాజాగా సెన్సార్ అప్డేట్ అందించారు. మేకర్స్ ఇప్పటికే లాంచ్ చేసిన the goat పోస్టర్లు సినిమాపై సూపర్ బజ్ క్రియేట్ చేస్తున్నాయి. ఈ మూవీ సెప్టెంబర్ ఐదున థియేటర్లో సందడి చేయనుంది. ఈ నేపథ్యంలో మేకర్స్ తాజాగా సెన్సార్ అప్డేట్ అందించారు. The goat చిత్రానికి సెన్సార్ బోర్డు క్లీన్ యూఏ సర్టిఫికేట్ను జారీ చేసింది. యూనివర్సల్ ఆడియన్స్ కోసం సెన్సార్ అయింది అంటూ రిలీజ్ చేసిన కొత్త పోస్టర్ ఆన్లైన్లో హల్చల్ చేస్తోంది. భారత వైమానిక దళానికి చెందిన యుద్ధ విమానం పొరపాటున ఒక క్షిపణిని ప్రయోగించింది. రాజస్థాన్లోని పోఖ్రాన్ ఫైరింగ్ రేంజ్ సమీపంలో ఈ సంఘటన చోటు చేసుకుంది. సాంకేతిక లోపం కారణంగా అనుకోకుండా ఎయిర్ స్టోర్ రిలీజ్ అయిందని ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అధికారులు తెలిపారు. కారణాన్ని తెలుసుకునేందుకు దర్యాప్తు చేస్తున్నట్లు చెప్పారు. అయితే ఈ సంఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం లేదా ఆస్తి నష్టం జరగలేదని అధికారులు వెల్లడించారు. ఇవి ఇప్పటివరకు ఉన్న సూపర్ ఫాస్ట్ ఫిఫ్టీ అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.